ఏ ముహూర్తాన దీనికి సాగర్ అని పేరు పెట్టారో తెలియదు కానీ నిజంగానే ఇది సాగరం లాగుంది. డ్యామ్కి వచ్చిన ఫీల్ లేదు నాకు, ఇది చూస్తుంటే మాత్రం బీచ్కి వెళ్ళిన ఫీల్ వస్తుంది. ఈ ప్లేస్ ఎంత బాగుంటుందో మన నాగార్జున సాగర్ నుంచి నాగార్జున కొండకు వచ్చే ఈ జర్నీ దానికన్నా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి, ఫస్ట్ది ఇది ఏపీ బోటు, నెక్స్ట్ది అది తెలంగాణ బోటు. నేను అంత ఈజీగా చెప్పను ఎప్పుడు హోటల్ సంబంధించిన విషయము, ఎందుకంటే ఫుడ్ నచ్చకపోతే తిట్టుకుంటారు మళ్ళీ. టికెట్ వచ్చేసి 100 రూపీస్ ఉంది. ఈ మూడు ప్లేసెస్కి వన్ డే అయితే మ్యాక్సిమం కవర్ అయిపోతుంది. నమస్తే అందరికీ, నేను మీ Vasu solo traveller. Welcome back to our channel, welcome back to new video.
Last వీడియోలో నాగార్జున సాగర్కు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. నాగార్జున సాగర్ ఎక్కడ ఉంటుంది, ఏ విధంగా చేరుకోవాలి, బడ్జెట్ ఎంత అవుతుంది, అదేవిధంగా డ్యామ్ని టోటల్గా అన్ని వ్యూ పాయింట్స్ నుంచి ఏ విధంగా కవర్ చేయాలి అనే టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఆ వీడియోలో ఇచ్చాను. ఒక్కసారి మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఆ వీడియో కూడా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఒక్క ఈ డ్యామ్ మాత్రమే కాకుండా, ఈ డ్యామ్ వ్యూ ఒకటే కాకుండా ఇక్కడ చాలా ప్లేసెస్ అయితే మనం చూడొచ్చు. దాంట్లో ముఖ్యమైనవి ఎత్తిపోతల వాటర్ ఫాల్స్, అలాగే ఇక్కడే మనకు నందికొండ నాగార్జునకొండ మ్యూజియం లోపల ఉన్నటువంటి మన హిస్టరీకి సంబంధించిన చాలా ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇక్కడ మ్యూజియంలో కూడా చూడొచ్చు.
ఈ వీడియోలో నాగార్జున సాగర్తో పాటు అక్కడ ఉన్నటువంటి నాగార్జున సాగర్కి దగ్గరలో ఉన్నటువంటి అన్ని ప్లేసెస్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే ఇందులో ఇవ్వబోతున్నాను. నాగార్జున సాగర్ ఒకటే కాకుండా చుట్టుపక్కల ఉన్న అన్ని ప్లేసెస్ని కూడా వన్ డేలో ఏ విధంగా ఈజీగా కవర్ చేయాలో ఈ వీడియోలో అయితే కవర్ చేస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ యూస్ఫుల్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. నాగార్జున సాగర్ వీకెండ్ ట్రిప్ వెళ్ళే వాళ్ళకి మాత్రం ఇది one of the best video అని చెప్తున్నాను. సాగర్ డ్యామ్ని ముఖ్యంగా 4 వైపుల నుంచి అయితే చూడాల్సి ఉంటుంది. అది ఎడమవైపు, కుడివైపు, అలాగే ముందు నుంచి, తర్వాత డ్యామ్ పైనుంచి. ఈ 4 మస్ట్ విజిట్ ప్లేసెస్ అన్నట్టు ఈ డ్యామ్ని టోటల్గా చూడాలనుకునే వాళ్ళకి. లాస్ట్ వీడియోలో ఈ డ్యామ్కు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను కాబట్టి మళ్ళీ ఇందులో డిస్కస్ చేయట్లేదు, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూసి ఈ వీడియోకి రండి. నాగార్జున సాగర్ తర్వాత మీరు ఇక్కడ కవర్ చేయాల్సిన ముఖ్యమైన ప్లేసెస్ వచ్చేసి నాగార్జునకొండ మ్యూజియము, అలాగే బుద్ధవనము, లాస్ట్ వచ్చేసి ఎత్తిపోతల వాటర్ ఫాల్స్. ఈ 3 ప్లేసెస్ ఏ విధంగా కవర్ చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని డ్యామ్కు 9 లోపు రీచ్ అయ్యేలాగా ప్లాన్ చేసుకోండి. అక్కడ మీకు టోటల్గా డ్యామ్ కంప్లీట్గా చూడడానికి ఇంచుమించు 2-3 అవర్స్ అయితే టైం పడుతుంది. ఆ లోపు మీకు టైం వచ్చేసి 12 ఆ విధంగా అవుతుంది ఆఫ్టర్నూన్. డ్యామ్ చూసుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా నాగార్జునకొండ బోట్ టికెట్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి. మీరు ఒకవేళ కార్ తెచ్చుకుంటే మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అవుతుంది. కార్ లేని వాళ్ళకి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళే వాళ్ళకి ఆటోస్ అయితే ఉంటాయి. మిమ్మల్ని లాంచ్ స్టేషన్ వరకు ఆటోస్ అయితే డ్రాప్ చేస్తాయి. 20-30 రూపీస్ ఆ విధంగా తీసుకుంటారు. నాగార్జున కొండకు వెళ్ళే లాంచ్ టైమింగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ 1:40కి ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు మాత్రం లంచ్ కంప్లీట్ చేసుకొని వెళ్ళండి, ఎందుకంటే టోటల్గా 3 అవర్స్ అయితే టైం పడుతుంది. కాబట్టి మీకు మధ్యలో ప్రాబ్లం కాకుండా లంచ్ చేసుకొని వెళ్ళండి.
నాగార్జునకొండ లాంచ్ స్టేషన్కి దగ్గరలో ఉంటుంది హోటల్. హోటల్ పేరు వచ్చేసి హోటల్ మనోరమ ఫ్యామిలీ రెస్టారెంట్. అనుకోకుండా అసలు ఏదో ఆకలి అవుతుందని చెప్పేసి ఫాస్ట్గా ఇక్కడ వచ్చేసిన. ఫుడ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకవేళ మీరు ఫిష్ కర్రీ లవర్స్ అయితే తప్పకుండా దీంట్లో ట్రై చేయండి. ఫుడ్ మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది. నాన్ వెజ్, వెజ్ కూడా ఉంది. చాలా బాగుంది. మళ్ళీ ఇది ప్రమోషన్ ఇంకేదో అనుకునే అంత సీన్ లేదు నాకు. నాకున్న ఫాలోయింగ్కు ఇంకా అంతవరకు రాలేదు. కానీ ఫుడ్ టేస్ట్ మామూలుగా నచ్చలేదు నాకు, అందుకోసమే చెప్తున్నా. ఎందుకంటే కొత్త ప్లేస్లో ఫుడ్ కోసం చాలామంది ఇబ్బంది పడతారు కాబట్టి ఒకవేళ మీకు ఇక్కడనే లాంచ్ స్టేషన్కి దగ్గరనే కాబట్టి మీరు ట్రై చేస్తే చేయొచ్చు. ఎందుకంటే నాగార్జునకొండలో ఫుడ్ అనేది కష్టం లేకపోవచ్చు. మీరు ఇక్కడనే ఫుడ్ తినేసి డైరెక్ట్గా వెళ్తే ఈజీగా మీకు 3 అవర్స్లో మళ్ళీ ప్రాబ్లం ఏమి ఉండదు కాబట్టి ఈజీగా హ్యాపీగా మీ లాంచ్ జర్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. నేను అంత ఈజీగా చెప్పను ఎప్పుడు హోటల్ సంబంధించిన విషయము, ఎందుకంటే ఫుడ్ నచ్చకపోతే తిట్టుకుంటారు మళ్ళీ. చాలా బాగుంది, కాన్ఫిడెంట్గా చెప్తున్నా, అందుకే ట్రై చేయండి ఒకసారి.
లంచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నాగార్జునకొండ టికెట్ కౌంటర్ దగ్గరకు అయితే రండి. అక్కడ నుంచి మీకు ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో హోటల్స్ అయితే ఉంటాయి. ఎక్కువగా లేవు, 2-3 హోటల్స్ ఉన్నాయి. కానీ ఖచ్చితంగా లంచ్ అయితే తినే వెళ్ళండి, లేకపోతే మీకు ప్రాబ్లం అవుతుంది. ఇది పార్కింగ్ ఏరియా.
మ్యూజియం చూడడానికి టికెట్స్ ఇక్కడనే ఇస్తారు, లాంచ్ టికెట్స్. ఇక్కడ టికెట్ కౌంటర్ ఇది. టికెట్ కౌంటర్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి ఆఫ్టర్నూన్ 1:30 ఆ మధ్యలో టికెట్స్ ఇస్తారు. బెస్ట్ టైం వచ్చేసి నాకు తెలిసి మీరు మార్నింగ్ 9:30 are 10:30కి ఒకటి వెళ్తుంది, ఆ దాంట్లో వెళ్ళడం బెటరు. ఒకవేళ లేదనుకుంటే మీరు 1:30 వరకు డ్యామ్ అనేది చూసుకొని వస్తే మీరు 1:40కి ఇంకొకటి ఉంటుంది లాంచ్. ఆ 1:40 లాంచ్లో మీరు వెళ్తే ఈజీగా 2 to 3 hours time పడుతుందంట అక్కడ మొత్తం వెళ్ళడానికి, చూడడానికి, రావడానికి. ఆ టైంలో మీరు అక్కడ చూసేసి మళ్ళీ ఈవినింగ్ 4 వరకు రిటర్న్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీకు కన్వీనియంట్ టైం ఇది, బెటర్ టైం ఉంటుంది. లంచ్ కూడా కంప్లీట్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇది బెస్ట్ అని చెప్తాను. మార్నింగ్ ఆర్ ఆఫ్టర్నూన్ వెళ్ళండి. ఈవినింగ్ ఒకటి ఉంటుంది, ఎప్పుడు మన 4:30-5 ఆ మధ్యలో ఉంటుంది. ఆ టైంలో వెళ్ళడం కొంచెం not good, ఎందుకంటే ఈవినింగ్ టైం కాబట్టి చీకటి పడే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ వెదర్ చేంజెస్ వల్ల ఒక్కోసారి క్యాన్సిల్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి బెస్ట్ ఆఫ్టర్నూన్ ఆర్ మార్నింగ్ వెళ్ళండి. టికెట్ రేట్స్ పెద్దవాళ్ళకి 200, చిన్నపిల్లలకి 150 రూపీస్ ఉంది టికెట్ వచ్చేసి. తర్వాత మన మ్యూజియం టికెట్స్ వచ్చేసి పెద్దవాళ్ళకి ఇండియన్స్కి 30 రూపీస్, ఫారినర్స్కి 300, 305 రూపీస్ ఆ విధంగా ఉంది. ఆ డీటెయిల్స్ మీకు డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. మీ టైమింగ్ను కన్వీనియంట్ని బట్టి ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అసలు మిస్ చేయొద్దు. ఈ జర్నీ మాత్రం ఒక సముద్రంలో జర్నీ చేసిన ఫీలింగ్ ఉంటుంది. నేను కూడా ఇంతకుముందు చేసిన, ఇప్పుడు చిన్నప్పుడు నా 10th క్లాస్లో ఉన్నప్పుడు చేసిన, అప్పుడు 75 రూపీస్ ఉండే టికెట్. ఎందుకంటే నాకు గుర్తుంది, బాగా బాగా కష్టపడి ఆ టికెట్ డబ్బులు సంపాదించిన కాబట్టి బాగా గుర్తుంది. మళ్ళీ ఆఫ్టర్ ఆల్మోస్ట్ 13 ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చిన, చాలా ఒక మెమొరబుల్ మూమెంట్ అన్న. చూడండి, లైన్లో ఉంటారు ఈ విధంగా, తొందరగా రావాలి, లేకపోతే టికెట్లు అయిపోతాయి. మీరు కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడండి ఒకసారి. హాయ్. ఏ ముహూర్తాన దీనికి సాగర్ అని పేరు పెట్టారో తెలియదు, కానీ నిజంగానే ఇది సాగరం లాగుంది. చూడండి ఈ వేవ్స్ ఏ విధంగా కొట్టేస్తున్నాయి, ఒక నిజంగానే మినీ సముద్రం లాగుంది ఇది, అంత హెవీగా వస్తున్నాయి అలలు. చూడండి ఈ వాటర్ ఫ్లో అంత హెవీగా ఉంది, అంత ఎక్సలెంట్గా ఉంది. అసలు నాకైతే డ్యామ్కి వచ్చిన ఫీల్ లేదు, నాకు ఇది చూస్తుంటే మాత్రం బీచ్కి వెళ్ళిన ఫీల్ వస్తుంది. ఖచ్చితంగా మీరు మాత్రం ఇలాంటి ప్లేస్ మిస్ చేయొద్దు. ఖచ్చితంగా మీ వీకెండ్ని వీలు చూసుకొని ఖచ్చితంగా నాగార్జున సాగర్ డ్యామ్ని విజిట్ చేయండి. గేట్స్ కూడా అన్నీ ఓపెన్ చేశారు, చాలా హెవీ ఫ్లో అయితే ఉంది. చూడండి, ఇదే పడవ మనం నాగార్జున కొండ మ్యూజియంకి వెళ్ళడానికి ఈ లాంచ్లోనే మనం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. టికెట్లు అయితే ఇస్తున్నారు, నాకైతే టికెట్ తీసుకోలేడు అనుకో, ట్రావెల్ బ్లాగర్ అని, అది వేరే విషయం. బడ్జెట్లో బడ్జెట్ ఇది ఒకటి కలిసి వచ్చింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో, నో హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్లో స్టార్ట్ అవబోతుంది. హెవీ క్రౌడ్ ఉంది, కానీ క్రౌడ్లో ఉన్నప్పుడు వస్తేనే మజా వస్తుంది. మీరు కూడా వీకెండ్లో ప్లాన్ చేయండి.
చూడండి, వీకెండ్ కాబట్టి ఎంత పబ్లిక్ ఉందో. ఒకవేళ మీరు వీకెండ్లో వస్తే ట్రై చేయండి ముందు ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవడానికి. మళ్ళీ ఇంత దూరం వచ్చిన తర్వాత దొరకకపోతే అప్సెట్ అవుతారు కాబట్టి చూడండి.
ఇప్పుడే లాంచ్ జర్నీ అయితే స్టార్ట్ అయింది. చూడండి, ఇక్కడ నుంచి ఇది ఒక సముద్రం లాగా కనిపిస్తుంది, అంత పెద్దగా ఉంది. చాలా ఎక్సలెంట్గా ఉంది ఈ జర్నీ మాత్రం. ప్రతి ఒక్కరూ నాగార్జున సాగర్ విజిట్ చేయడానికి వస్తే మాత్రం ఈ మ్యూజియం చూడడానికి ఉన్న ఈ జర్నీ మాత్రం అసలు మిస్ కావద్దు. తప్పకుండా వెళ్ళండి. Only just 200 rupees. One and only the museum in island. ఐలాండ్లో ఉన్న ఒకే ఒక మ్యూజియం అది. ప్రపంచంలోనే చాలా కొన్ని మ్యూజియాల్లో అది కూడా ఒకటి అన్నట్టు. అందుకోసం ఖచ్చితంగా అట్లాంటి ప్లేసెస్ని విజిట్ చేయాలి. హిస్టారికల్ ఇన్ఫర్మేషన్తో పాటు ఈ అడ్వెంచరస్ బోట్ జర్నీ కూడా చాలా ఎక్స్పీరియన్స్ మెమొరబుల్గా ఉంటుంది. కాబట్టి అసలు మిస్ చేయొద్దు. చూడండి, వీళ్ళందరూ కూడా ఈ జర్నీకే వచ్చారు.
సుమారుగా ఒక గంట పాటు జరిగే అలలపైన ఈ అద్భుతమైన ప్రయాణం ఒక లైఫ్ టైం మెమరీగా మిగిలిపోతుంది. తప్పకుండా ఈ జర్నీ చేయండి. మనం నాగార్జునకొండకు రీచ్ కావడానికి ఒక 1 అవర్ అయితే పడుతుంది. ఈ మధ్యలో ఈ లొకేషన్స్ మాత్రం మామూలుగా ఉండవు. చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉంటాయి, చాలా స్పెక్టాక్యులర్ వ్యూస్ ఉంటాయి. అస్సలు మిస్ చేయొద్దు, చాలా వర్త్ ఉంటుంది. 200 రూపీస్ చాలా తక్కువ ఈ జర్నీకి మాత్రం. మీరు ఇక్కడ చూస్తున్నదే నాగార్జునకొండ ఐలాండ్. చూస్తున్నారు కదా, ఒక 1 అవర్ జర్నీ తర్వాత ఈ విధంగా ఐలాండ్కి అయితే రీచ్ అయిపోతాము. ఇక్కడ మాత్రం ఈ లొకేషన్స్, ఈ ఐలాండ్కు దగ్గరలో ఉన్న వ్యూస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఈ లాంచెస్ అయితే 1 by 1 వస్తాయి. మీరు జాగ్రత్తగా మీ లాంచ్ గుర్తుపెట్టుకొని దాంట్లో రివర్స్లో రిటర్న్లో వచ్చేటప్పుడు దాంట్లో మాత్రమే ఎక్కాలి. చూడండి ఐలాండ్ నుంచి వ్యూ.
ఈ విధంగా అక్కడ మనకు లాంచ్ అయితే స్టాప్ చేస్తారు. ఈ నాగార్జునకొండలో మ్యూజియం చూడడానికి ఒక 1.5 అవర్ టైం అయితే ఇస్తారు. ఆ టైం లోపల మీరు ఇవన్నీ కవర్ చేసుకొని మళ్ళీ ఆ లాంచ్ ఉన్న ప్లేస్కి వెళ్తే మళ్ళీ తీసుకెళ్తారు. మీరు ఇక్కడ మిస్టేక్ చేయొద్దు. రెండు రకాల లాంచెస్ ఉంటాయి ఇక్కడ, ఒకటి ఏపీది, ఇంకోటి తెలంగాణది. మీరు ఏ లాంచ్లో అయితే వచ్చారో దాంట్లోనే రిటర్న్ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఒకవేళ మిస్టేక్లో వేరే ఎక్కితే మీరు వేరే ప్లేస్కి అయితే అక్కడికి వెళ్ళిపోతారు. ఒకవేళ మీ వెహికల్ మీరు డిఫరెంట్ ప్లేస్లో ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుంది. ఇదే నాగార్జునకొండ మ్యూజియం. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉంది ఇక్కడ లొకేషన్.
హైదరాబాద్ నుంచి వీకెండ్ ట్రిప్ లాగా ఈ సాగర్కి చాలామంది అయితే వస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు మౌలాలి నుంచి వచ్చారు ఫ్యామిలీ. అక్కడ వాళ్ళు మాట్లాడింది మైక్ పనిచేయకపోవడం వల్ల రికార్డ్ కాలేదు. కొద్దిసేపు కన్వర్జేషన్ అయితే చేసాం వాళ్ళతోని. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను.
ఈ నాగార్జున సాగర్ డ్యామ్ కట్టేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి శిలాశాసనాలు, అలాగే ఈ చారిత్రకపరమైన విగ్రహాలు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా ఇక్కడ ఈ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. ఎందుకంటే ఈ డ్యామ్ కట్టే టైంలో ఈ బ్యాక్ వాటర్స్ వల్ల ఈ టోటల్ ఇక్కడ ఈ విజయపురి అనే ఈ ఒకప్పటి రాజధాని ఈ బ్యాక్ వాటర్లో మునిగిపోయే అవకాశం ఉంది అని ముందే వాళ్ళు ఊహించి పురావస్తు శాఖ వారు తవ్వకాలు జరిపి ఇక్కడ ఉన్నటువంటి విలువైన అన్ని విగ్రహాలను, అన్ని శాసనాలను, శిలాశాసనాలను, గ్రంథాలను అన్నీ కూడా ఇక్కడ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. అందుకోసం ఇది మనకు చారిత్రకపరమైన ఒక చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్లేస్ని కూడా విజిట్ చేయాలి, అసలు మర్చిపోవద్దు. ఈ ప్లేస్ ఎంత బాగుంటుందో మన నాగార్జున సాగర్ నుంచి నాగార్జున కొండకు వచ్చే ఈ జర్నీ దానికన్నా బ్యూటిఫుల్గా ఉంటుంది.
మ్యూజియంలోకి ఎంట్రీ ఇవ్వగానే మీరు ఈ విధంగా ఒక మ్యాప్ అయితే చూస్తారు. ఇది నాగార్జునకొండ ఐలాండ్కు సంబంధించిన ఆ టోటల్ మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఒక ఈ మ్యాప్ రూపంలో అక్కడ ఇచ్చారు. చాలా యూస్ఫుల్గా ఉంది ఇది.
లోపలికి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది మీకు వ్యూ. ఈ మన బౌద్ధ మతానికి సంబంధించినటువంటి ఎన్నో విగ్రహాలు ధ్వంసమైన రూపంలో మీరు ఇక్కడ చూస్తారు. చూడండి, ఇది మన గౌతమ బుద్ధునికి సంబంధించిన విగ్రహాన్ని ఇక్కడ చూడొచ్చు. అదే కాకుండా బౌద్ధ మతానికి సంబంధించినటువంటి ప్రధానమైన ఘట్టాలను ఇక్కడ శిల్పాల రూపంలో చెక్కినటువంటి ఆనాటి కాలంలోని శిల్పాలను ఈ మ్యూజియంలో ఈ విధంగా భద్రపరిచారు. వీటిని చూస్తుంటే మాత్రం చాలా గూస్బంప్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఎన్నో వేల సంవత్సరాల నుంచి కూడా చెక్కు చెదరకుండా ఆ విధంగా అసలు ఉండడం అసలు చాలా గ్రేట్. నాకైతే చాలా నచ్చింది ఈ నాగార్జునకొండ మ్యూజియం. ఒకవేళ మీరు పిల్లలతో మాత్రం వెళ్తే నాగార్జున సాగర్కి తప్పకుండా ఈ మ్యూజియానికి వాళ్ళని తీసుకెళ్ళండి.
శాతవాహనులు అలాగే ఇక్ష్వాకుల కాలంలో ఈ విజయపురి రాజధానిగా పరిపాలన సాగించిన ఈ నాగార్జున కొండలో అప్పుడు ఆచార్య నాగార్జునుడు బౌద్ధ మతాన్ని బాగా ప్రాచుర్యంలోకి తీసుకురావడం జరిగింది. ఆ బౌద్ధ మతానికి సంబంధించినటువంటి చారిత్రకమైన విశేషాలు అలాగే చారిత్రకమైన ఆనవాళ్ళు ఈ మ్యూజియంలో చాలా చాలా భద్రపరచడం జరిగింది. బుద్ధుని యొక్క శిలలు, బుద్ధుని యొక్క విగ్రహాల ధ్వంసమైన రూపాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. కొన్ని తలలు మాత్రమే ఉన్నాయి, కొన్నిటికి మొండాలు ఉన్నాయి, కొన్నిటికి ఏది లేకుండా నడుం భాగం మాత్రమే ఉన్నది. ఇక్కడ చూడండి ఈ విధంగా.
స్కూల్ స్టూడెంట్స్ కానీ ఎవరైతే స్కూల్ కాలేజ్ విద్యార్థులు ఉన్నారో వాళ్ళకైతే హిస్టరీ రిలేటెడ్ చాలా ఇన్ఫర్మేషన్ అయితే దీంట్లో లభిస్తుంది. ఇక్కడ చూడండి, మన ఈ విగ్రహాలే కాకుండా ఇక్కడ మన తెలుగు భాష పరిణామ క్రమానికి, తెలుగు లిపికి సంబంధించిన ఒక అద్భుతమైన వర్ణమాల ఇక్కడైతే చూడొచ్చు. మ్యూజియం చూసుకున్న తర్వాత మీరు బయటికి వస్తే ఈ విధంగా ఫ్లాగ్తో ఒక మంచి లొకేషన్ వ్యూ అయితే చూస్తారు. ఇక్కడ సెల్ఫీస్ కానీ ఫొటోస్ కానీ తీసుకోవడానికి చాలా బాగుంది ప్లేసు.
బౌద్ధ మతాన్ని వ్యాపింపజేసినటువంటి ఆచార్య నాగార్జుని పేరు పైననే ఈ నాగార్జున సాగర్కి ఆ పేరు పెట్టడం జరిగింది. అలాగే ఈ కొండకు కూడా నాగార్జున కొండ అనే పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆయనను బుద్ధుని తర్వాత ఒక రెండవ బుద్ధునిలాగా కీర్తించడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన తర్వాత ఆచార్య నాగార్జును అయిన మాత్రమే బౌద్ధ మతానికి ఒక గుర్తింపు అలాగే వ్యాప్తి చెందడానికి కృషి చేయడం జరిగింది అన్నట్టు. చూడండి, ఈ ఐలాండ్లో ఈ ఒక డిఫరెంట్ ట్రీస్ అయితే మనం చూడొచ్చు. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవేంటివో ఏమో, నేమ్ కూడా తెలుస్తలేదు నాకైతే.
1.5 అవర్ టైం ఇచ్చిర్రు, సరిపోవట్లేదు టైం మాత్రం. గట్టిగా తిరిగితే టోటల్ అన్ని ప్లేసెస్ కవర్ చేస్తే ఇంచుమించు 3 అవర్స్ అన్న పట్టేలాగుంది. ఓన్లీ మ్యూజియమే కవర్ చేయాల్సి వచ్చింది. ఇంకా చాలా ఉన్నాయి, అశ్వమేధ యాగశాల, తర్వాత చైతన్య విగ్రహం, ఇంకా చాలా ఉన్నాయి లోపలికి. ఇంకా చూడండి, వీళ్ళంతా వెళ్ళి మధ్యలో నుంచే తిరిగి వచ్చారు.
हेलो, मेरा नाम है Afifa. I am studying in 5th class. यहाँ पर नागार्जुना सागर बहुत ज़्यादा अच्छा है और यहाँ पर मस्त मतलब ट्रीज एंड बहुत ज़्यादा मतलब गार्डन्स एंड बोटिंग अच्छे।
किधर से आए आप?
हम मौलाली से आए।
Okay.
Hyderabad Moulali housing board second phase.
ये बोटिंग फर्स्ट टाइम है? बोटिंग
नहीं, बहुत टाइम,
ये बहुत टाइम है। कैसा है?
मस्त अच्छा है।
हैदराबाद में गया हुसैन सागर में बोटिंग?
हाँ, वहाँ पर भी गए।
ये अच्छा है, ये वाला अच्छा है?
ये भी अच्छा है।
ये भी अच्छा है। Okay, thank you.
Thank you.
Nagarjuna ఐలాండ్లోని ముఖ్యమైన ప్లేసెస్ సంబంధించిన ఒక మ్యాప్ అయితే ఇక్కడ ఇచ్చారు చూడండి. దీన్ని బట్టి మీరు ఈజీగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇక్కడ
చూడండి, ఫస్ట్ది ఇది ఏపీ బోటు, నెక్స్ట్ది అది తెలంగాణ బోటు. క్లియర్గా చూసుకొని ఎక్కాలి.
2 o'clockకి నాగార్జునకొండ రీచ్ అయిపోతాము. అక్కడ నుంచి 1.5 అవర్ టైం ఇస్తారు మనకి. 3:30 ఆ మధ్యలో రిటర్న్ అయితే వస్తుంది. ఒక 10 మినిట్స్ కంటే ఎక్కువ ఆగట్లేదు వాళ్ళు, కాబట్టి మీరు లేట్ చేయకుండా బోట్లో ఎక్కేసేయాలి. మీరు మళ్ళీ ఇంకొక 1 అవర్లో ఇక్కడ ఆల్మోస్ట్ 5 o'clock ఆ విధంగా రీచ్ అయిపోతారు. ఒక్కొక్కసారి కొంచెం అటు ఇటు టైం హాఫ్ అన్ అవర్ late అవుతుంది.
ఎగ్జాక్ట్గా 5 అయింది ఇక్కడ లాంచ్. మన మళ్ళీ ఇక్కడ రిటర్న్ వచ్చేసరికి నాగార్జున కొండ నుంచి. ఇప్పుడు చూడండి, ఇంకా నెక్స్ట్ జర్నీ కోసం మళ్ళీ రెడీగా ఉన్నారు. మీరు మాత్రం దీనికి వెళ్ళొద్దు, అక్కడ వెళ్ళే వరకు చీకటి అవుతుంది, మీరు అక్కడ ఏం చూడరు. కాబట్టి మీరు ఒకవేళ వెళ్ళాలనుకుంటే మార్నింగ్ దానికి లేదా ఆఫ్టర్నూన్ 1:40 దానికి మాత్రమే వెళ్ళండి. ఇది ఖచ్చితంగా మీరు పాటించాలి. మార్నింగ్ 10:30, అదేవిధంగా ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత మన 1:40కి ఉన్న ఈ రెండు లాంచ్లు మాత్రమే నాగార్జున కొండ మ్యూజియం వరకు వెళ్తాయి. ఇప్పుడు 5 తర్వాత కూడా ఒక రైడ్ ఉంది, కానీ అది జాలీ రైడ్, అంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం మాత్రమే ఈ మనకు రిజర్వాయర్లో డ్యామ్ ఇటు సైడ్ తిప్పుకొని వస్తారు అన్నట్టు. అంటే అది కొండ వరకు వెళ్ళదు. ఒకవేళ మీరు మ్యూజియం చూడడానికి వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోండి. మీకు టైమింగ్లో 3 టైమ్స్ వెళ్తుందని చూపిస్తారు. ఒకవేళ మీరు అప్పటి వరకు వెయిట్ చేస్తే మీకు తెలియక వేస్ట్ అవుతుంది, మీ టైం అయితే వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ వెళ్ళడానికి ప్లాన్ చేసుకోండి. లేదు మేము జస్ట్ అలా క్యాజువల్గా ఒక రైడ్ అయితే బోట్ రైడ్ ఎంజాయ్ చేద్దామని ప్లాన్ ఉంటే మాత్రం ఈవినింగ్ టైంలో వెళ్ళొచ్చు. వెదర్ బాగుంటే మీకు సన్సెట్ కూడా దొరుకుతుంది, మంచి వ్యూస్ అయితే దొరుకుతాయి. ఈ బోట్ ప్లేస్ మన టికెట్ కౌంటర్ నుంచి బయటికి రాగానే మీకు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మన నాగార్జున సాగర్ హైదరాబాద్ హైవే. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనము లెఫ్ట్ సైడ్లో ఈ రూట్లో స్ట్రైట్గా వెళ్తే మనకు ఇంకొక మెయిన్ ప్లేస్ కనిపిస్తుంది ఇక్కడ చూడడానికి, అదే బుద్ధవనం అన్నట్టు. ఈ రూట్లో ఒక 5 కిలోమీటర్స్ మేబీ 3 to 5 మధ్యలో అంటున్నారు. ఎగ్జాక్ట్గా నేను అక్కడ వెళ్ళిన తర్వాత అప్డేట్ చేస్తాను ఎంత ఉందో. ఈ రూట్లో వెళ్తే మీరు దాన్ని కూడా చూడొచ్చు. మీ టైమింగ్ని బట్టి ప్లాన్ చేసుకోండి. ఈ జర్నీ అయిపోయిన తర్వాత అది చూసుకొని వెళ్తే టోటల్ మీ ట్రిప్ అనేది కంప్లీట్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి మీరు చూడాల్సిన important place Buddhavanam. Launch station నుంచి బుద్ధవనంకు 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఒకవేళ మీరు కారు తెస్తే హైదరాబాద్ రూట్లోనే ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు.
బుద్ధవనంకి రీచ్ అయిపోయాను. నాగార్జున సాగర్ నుంచి ఒక 20 మినిట్స్ జర్నీలో బుద్ధవనంకి అయితే రావచ్చు. నా వెనకాల చూడొచ్చు, ఇదే బుద్ధవనం యొక్క ఎంట్రీ పాయింట్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది హైదరాబాద్ హైవే. ఇక్కడ ఆపోజిట్లో ఇది నాగార్జున సాగర్ రోడ్, ఇదే మనం వచ్చిన రోడ్డు. ఇక్కడ నుంచి జస్ట్ 20 మినిట్స్లో ఆటో కానీ బస్సు కానీ డైరెక్ట్గా ఇక్కడనే ఆపేస్తాయి. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఉంది, లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి లోపల ఏముందో టోటల్ ఇన్ఫర్మేషన్ చూపిస్తాను. ఒక రిచ్ లుక్ ఉంది. మెయిన్ ఎంట్రీ ఇక్కడ ఉంది.
లోపలికి ఎంట్రీ ఇవ్వగానే మీకు లెఫ్ట్ సైడ్లో టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ టికెట్ తీసుకొని స్ట్రైట్గా ముందుకు వెళ్తే మనకు మెయిన్ ప్లేస్ అనేది ఇక్కడ వస్తుంది.
మీరు డైరెక్ట్గా టికెట్ తీసుకొని టైం వేస్ట్ చేయకుండా వెళ్ళిపోయి కంప్లీట్ చేసేయాలి, ఎందుకంటే లేట్ అయిపోతే మళ్ళీ చీకటి అయిపోతుంది. ఇక్కడ వ్యూస్ అయితే బాగున్నట్టుంది. టికెట్ వచ్చేసి 100 రూపీస్ ఉంది. 100 రూపీస్ ఎక్కువ అనిపిస్తుంది, మరి చూద్దాం. చూసిన తర్వాత 100 రూపీస్ వర్తా ఎక్కువ అవుతుందా చెప్తాను. కానీ ఎదురుగా ఒక కట్టడం ఉంది, మామూలుగా లేదు, అది మాత్రం చూపిస్తా చూడండి, ఎక్సలెంట్గా ఉంది. బుద్ధునికి సంబంధించిన గ్రంథాలు, శిలాశాసనాలు, విగ్రహాలు ఇవన్నీ కూడా ఒకే ప్లేస్లో పెట్టాలని ఈ బుద్ధవనాన్ని అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది.
బౌద్ధ మతాన్ని ఆచరిస్తున్నటువంటి శ్రీలంక, మయన్మార్, కంబోడియా, వియత్నాం ఇలాంటి ఆసియా దేశాలతో పాటు ప్రపంచంలోని వివిధ దేశాలకు సంబంధించిన టూరిస్టులను ఆకర్షించడానికి ఈ బుద్ధవనం అనే థీమ్ పార్క్ని అయితే ప్రారంభించడం జరిగింది. దీన్ని 2022లో వెంకయ్య నాయుడు గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ఇది చాలా టూరిస్టు స్పాట్గా ఫేమస్ అయింది మన తెలంగాణలో. దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 AM నుంచి నైట్ 8 వరకు అయితే ఇది ఓపెన్ ఉంటుంది. ఈవినింగ్ టైంలో ఇది చాలా బ్యూటిఫుల్ వ్యూస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ స్తూపం లాంటి నిర్మాణం పైన గౌతమ బుద్ధునికి సంబంధించినటువంటి జీవిత ముఖ్యమైన ఘట్టాలు బాల్యం నుంచి పరిక్రమం వరకు కూడా ఇక్కడ శిల్పాల రూపంలో ఇక్కడ చెక్కడం జరిగింది. రెండు అంతస్తులుగా ఉన్నటువంటి ఈ స్తూప నిర్మాణంలో ముందుగా మీరు మొదటి అంతస్తులోకి వెళ్తే ఈ విధంగా మీకు మన ఆచార్య నాగార్జునుడి విగ్రహం అయితే మీరు ఇక్కడ చూస్తారు. ఇది సువర్ణ కాంతితో చాలా ప్రకాశవంతంగా మనకు కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది. మనకు దీనికి ఎదురుగా ఎడం వైపున ఈ బుద్ధవనానికి సంబంధించినటువంటి ఒక 2 నిమిషాల షో అయితే మనకు వేస్తారు. అది ముందుగా చూసి ఇక్కడికి రండి. రెండవ అంతస్తులో మీరు పైకి వచ్చేసరికి ఇక్కడ 45 అడుగుల ఒక గౌతమ బుద్ధుని యొక్క విగ్రహాన్ని మీరు ఇక్కడ చూస్తారు. ఇది గౌతమ బుద్ధుడు ధ్యానం చేసుకున్న విధంగా మనకు ప్రధానమైన ఎంట్రీలో మనకి ఏ విధంగా అయితే కనిపిస్తుంది. ఈ నిర్మాణాన్ని, ఈ విగ్రహాన్ని మనకు శ్రీలంక ప్రభుత్వం అయితే తెలంగాణ గవర్నమెంట్కి, ఇండియన్ గవర్నమెంట్కి ఒక బహుమతిలాగా ప్రదానం చేయడం జరిగింది. ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి మనకు ఏర్పాట్లు అయితే చేశారు. ఒకవేళ మీరు కావాలనుకుంటే తప్పకుండా ఇక్కడ ధ్యానం చేయండి. ఒక ప్రశాంతమైన వాతావరణంలో మీకు ఒక మంచి వైబ్ అయితే దొరుకుతుంది ఈవినింగ్ టైంలో. ఈ విధంగా మనకు ఈ నిర్మాణాన్ని చూసిన తర్వాత మీరు బయటికి రండి. డైరెక్ట్గా బయటికి వస్తే మీకు లెఫ్ట్ సైడ్లో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకు పార్క్ లాగా ఇంకొక డైరెక్షన్ అయితే కనిపిస్తుంది. అక్కడి నుంచి స్ట్రైట్గా మీరు ముందుకు వెళ్తే కొన్ని ముఖ్యమైన విగ్రహాలు కనిపిస్తాయి. అలాగే ఒక వాటర్ ఫౌంటైన్ ఒకటి మనం అక్కడ చూడొచ్చు. ఇక్కడ కూడా చాలా బాగుంది లొకేషన్. పిల్లలతో వస్తే ఇక్కడ ఆడుకోవడానికి, కొద్దిసేపు టైం స్పెండ్ చేసుకోవడానికి చాలా మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వాటర్ ఫౌంటైన్ ఈ విధంగా ఇక్కడ ఉంది. ఈ గ్రీనరీలో ఈ లొకేషన్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మీరు తప్పకుండా ఈ ప్లేస్ని విజిట్ చేస్తే ఈ పార్క్ సైడ్ కూడా రండి, టోటల్గా కవర్ చేయండి. ఇక్కడ నుంచి మనం ఆ స్తూపాన్ని చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి విగ్రహాలు, ఇలాంటి నిర్మాణాలు స్పెషల్గా మనకి ఇక్కడైతే నిర్మించారు. చాలా బాగున్నాయి ఇవి, చూడొచ్చు.
ఇప్పుడు నాగార్జున కొండగా పిలువబడుతున్న ఈ ప్లేసు క్రీస్తు శకం 4వ శతాబ్దంలో శాతవాహనుల రాజధాని అయిన విజయపురిగా ఇక్కడ పేరొందింది. ఆ కాలంలో ఆచార్య నాగార్జునుడు బౌద్ధ మతానికి చాలా ప్రాముఖ్యాన్ని తీసుకురావడం జరిగింది. ఆ కాలంలో ఇక్కడ ఉన్నటువంటి బౌద్ధ మత నిర్మాణాలు, ఆ కాలంలో జరిగిన ఇక్కడ సంఘటనలు, ముఖ్యమైన ఘట్టాలు, ముఖ్యమైన విశేషాలు అన్నిటినీ మనకి ఈ పార్కులో విగ్రహాల రూపంలో పొందుపరచడం జరిగింది. గౌతమ బుద్ధుని జీవిత చరిత్రకు సంబంధించిన ముఖ్య విషయాలను ఇక్కడ మనము చూడొచ్చు.
ఈ మూడు ప్లేసెస్కి వన్ డే అయితే మ్యాక్సిమం కవర్ అయిపోతుంది. ఒకవేళ మీరు ఇంకా ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ ఉంటుంది, అది మన నాగార్జున సాగర్ నుంచి ఇంచుమించు 20 కిలోమీటర్స్ ఆ విధంగా ఉందంటున్నారు. ఒకవేళ మీరు అది కూడా పెట్టుకుంటే మాత్రం అది మీకు ఖచ్చితంగా 2 డేస్ అయితే పడుతుంది. ఈ అన్ని ప్లేసెస్ ఒకేసారి కవర్ చేసేయాలంటే మాత్రం కవర్ చేస్తారు అంతే, చూడరు, ఏమి ఎక్స్పీరియన్స్ బాగుండదు, ఎంజాయ్ చేయలేరు. కవర్ చేయాలి అనే తొందరలో వెళ్ళామా, చూసామా, వచ్చామా అన్నట్లు ఉంటుంది. మీరు అన్ని ప్లేసెస్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఒక నైట్ అయితే స్టే చేయండి ఇక్కడ, లేకపోతే హడావిడి అవుతుంది. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 5:30 అవుతుంది. చూశారు కదా, ఈ విధంగా మీరు వన్ డేలో నాగార్జున సాగర్లో ఉన్నటువంటి అన్ని ప్లేసెస్ని ఈజీగా అయితే కవర్ చేయొచ్చు. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ ట్రావెల్ కంటెంట్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.